రద్దు
రద్దు చేయాలి.
सिस्टम को बढ़ा सकता है, वेजेस बढ़ने का कोई एक उपाय, कोई एक स्टैट्यूटरी प्रोविजन नहीं देता है। ये तमाम लेबर लॉ जो जो खतरनाक लेबर लॉ है, इसके खिलाफ हम सब central trade union doctor G
ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి కాంగ్రెస్ అందరికీ AITUC Telangana రాష్ట్ర సమితి తరఫున మీ అందరికీ విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమం ప్రధానంగా ఏంటంటే దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం ఈ దేశానికి రాజ్యాంగాన్ని రాసుకున్న రోజు కూడా అమలైనటువంటి రోజు. ఆ రాజ్యాంగంలో వారు పొందుపరచబడ్డది సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని రాజ్యాంగంలో ఉంది. కనీస వేతనాల చట్టాన్ని అమలు చేయాలని ఉంది మన కార్మిక వర్గానికి వస్తే. కానీ కేంద్రంలో వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఆ డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం తీసుకొచ్చినటువంటి రాజ్యాంగాన్ని ఈ రోజు అమలు చేసిన పరిస్థితులు లేదు. దాన్ని లేకుండా చేయాలని చూస్తున్నారు. దానిలో భాగంగానే ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి పొందుపరిచినటువంటి రాజ్యాంగంలో అసలు పార్లమెంటులోనే మోడీ గారు స్వయంగా ప్రకటించింది, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు ఈ రిజర్వేషన్లు అమలు చేయడం చేయలేము అనేటువంటి పద్ధతిలో ప్రకటన చేసి మరొకసారి ఆ రాజ్యాంగాన్ని నామరూపాలు లేకుండా చేసేటువంటి పరిస్థితిలో మోడీ గారు ఉన్నారు. అదే సందర్భంలో చూస్తే మరి మనం చూస్తున్నాం, దేశానికి స్వతంత్రం రాకముందుకు వచ్చిన తర్వాత ఈ దేశంలో కార్మిక వర్గం విరోచితమైనటువంటి పోరాటాలు, ఉద్యమాలు చేసింది. ఆ పోరాటాలు, ఉద్యమాలు చేయడం ద్వారానే బ్రిటిష్ ప్రభుత్వం యొక్క మెడలు వంచి మనం కొన్ని కార్మిక చట్టాలను, దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత తీసుకొచ్చినటువంటి కార్మిక చట్టాలను, మొత్తం నలభై నాలుగు కార్మిక చట్టాలు కార్మికులకు ప్రయోజనం కలిగించేది అయితే పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు, బడా వ్యాపారస్తులకు నష్టం చేసేది అని మోడీ గారు అధికారానికి వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల కాలంలో కార్మిక వర్గం మీద కత్తిమీస్తున్నటువంటి పరిస్థితి. చేతగానోడు చేసినట్టు చేస్తున్నాడు. ఎందుకు చెప్తున్నామంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు రాజ్యాంగాన్ని అమలు చేసినాయి, ఈ చట్టాలను అమలు చేసినాయి. కానీ ఈ రోజు వీళ్ళు వచ్చిన తర్వాత ఈ చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి కోడ్లు తీసుకొస్తున్నామని చెప్పింది. అసలు చట్టానికి కోడ్లు తెలియాలి. చట్టాలైతేనేమో పార్లమెంటులో పార్లమెంటు సభ్యులు తీసుకొస్తారు, కోడులేమో కేవలం మంత్రివర్గం ఆమోదిస్తుంది. కేవలం మంత్రివర్గం ఆమోదించిన దానికి ప్రాధాన్యత ఉంటుందా?
పార్లమెంటులో తీసుకొచ్చినటువంటి చట్టానికి ప్రాధాన్యత ఉంటుందనే విషయాన్ని ఆ మోడీకి తెలియదని అడుగుతున్నాం. కాబట్టి చెల్లదని. కాబట్టి కార్మిక చట్టాలను అమలు చేయాల్సింది. ఈ నలభై నాలుగు కార్మిక చట్టాలను యథావిధిగా అమలు చేయాలి. అదే సందర్భంలో ఈ కోడ్లను అమలు చేయడాన్ని ఆపాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తున్నాం. ఇంకా మనం చేస్తే సమ్మె చేసే హక్కు లేదు, అదేవిధంగా ప్రశ్నించే హక్కు లేదు. అంటే చెప్పుకుంటే పోతే మరి సమ్మె చేసేటువంటి కార్మికుల యొక్క జన్మ హక్కు. తాను పని చేసినప్పుడు అనేక ఇబ్బందులు బాధలకు గురై పని చేస్తున్నటువంటి సందర్భంలో దోపిడీ గురవుతుంటే, జీతాలు పెంచకుంటే, పది గంటలు చేస్తే అతని మీద కక్ష సాధింపు ధోరణి యజమాన్యాలు చేస్తే మరి చివరి ఆయుధంగా మనం సమ్మె మీద చెప్పి సమ్మె చేస్తాం. ఈ రోజు ఏమంటున్నాడు మోడీ, మీరు సమ్మె చేసే హక్కు లేదు, సమ్మె చేస్తే జైలుకి అంటాడు. అంటే మళ్ళీ మనకు గతంలో మరి చూసిన ఎమర్జెన్సీ పీరియడ్ లో మరి ఏ విధమైన ప్రశ్నించే గొంతుగా లేనటువంటి పరిస్థితిని ఈరోజు మోడీ గారు కూడా ఈ దేశంలో మరొకసారి మరి ఎమర్జెన్సీ విధించేటువంటి పద్ధతిలో కార్మికుల యొక్క ప్రజల యొక్క హక్కుల్ని కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దాన్ని మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. అదే సందర్భంలో ఒక సంవత్సరంన్నర కాలం పాటు మన చేతికి మనకు అన్నం పెట్టేటువంటి రైతులు మరి పంట పండించి అమ్ముకునేటువంటి పరిస్థితి కానీ, గిట్టుబాటు ధర కానీ, అదే సందర్భంలో ఆ పంటను కొనుగోలు చేసేటువంటిది కూడా కార్పొరేట్ శక్తులకు అప్పగించి ఈ వ్యవసాయాన్ని కూడా మరి ఆ దండగానేటువంటి పద్ధతిలో మోడీ ప్రభుత్వం చేస్తే ఒక సంవత్సరంన్నర కాలం పాటు ఢిల్లీలో మరి కార్మిక వర్గం కంటే ఎక్కువగా విరోచితమైనటువంటి పోరాటం చేసి ఒక సంవత్సరంన్నర కాలం పాటు రైతులు చేసినటువంటి పోరాటం మెడలు వంచింది మోడీ గారిని. తప్పైందని ఒప్పుకున్నాడు, దాన్ని అమలు చేయడన్నాడు, కానీ దాని దాన్ని రద్దు చేయనటువంటి పరిస్థితి. ఈ విధంగా చూస్తే ఈరోజు ప్రజలు ప్రజాపంపిణీ వ్యవస్థ కానీ, అదేవిధంగా ఈ కొత్త ఉద్యోగాలు కానీ ఏమి కూడా ఇచ్చేటువంటి పరిస్థితులు ఈ ప్రభుత్వం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం ఏంటంటే పెట్టుబడిదారులకు, కార్పొరేట్ శక్తులకు మేలు చేసేందుకోసం, వారి ఆస్తిపాస్తులను పెంచేందుకోసం చేస్తుంది తప్ప ఈ కార్మిక వర్గానికి, సామాన్యమైనటువంటి ప్రజలకు ఏ విధమైనటువంటి మేలు చేసే పరిస్థితి లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఉన్నటువంటి కోడలు ఏవైతున్నాయో అవి పనికిరాని కోడలు, వాటిని అమలు చేస్తే ఊరుకోము. అదే సందర్భంలో గత నలభై నాలుగు కార్మిక చట్టాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈరోజు దేశ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాల్లో మన హైదరాబాద్ లో కూడా చేస్తున్నాం. ఇక్కడ కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. నిన్ననే కార్మిక సంఘాల సమావేశం జరిగింది, అందులో నిర్ణయం చేసినాం. ఇక్కడ కూడా ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. దాంట్లో క్లియర్ గా చెప్పాలి. ఇప్పటికే మూడు నాలుగు రాష్ట్రాలు మేము అమలు చేయమని చెప్పేసి ఈ కోడ్లను అమలు చేయమని చెప్పి ప్రకటించింది. ఇక్కడ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి తప్పనిసరిగా ఈ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి ఈ రాష్ట్రంలో కూడా బీజేపీకి వ్యతిరేకంగా మునగాడిగా నిలబడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఈ కార్మిక చట్టాలను అమలు చేసేందుకోసం ఈ కోడ్లను మేము అమలు చేయమన్నటువంటి ప్రకటన ప్రభుత్వం నుంచి రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి దానికోసం మనం అందరం కూడా పోరాటాలు, ఉద్యమాలు చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా ఇలాంటి సమ్మెలు, పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. లేకపోతే ఈ ప్రభుత్వం మరింత పెట్రోల్ మనకున్నటువంటి ప్రాథమిక హక్కులను కూడా కాలరాసేటువంటి ప్రమాదం ఉన్నందున తప్పనిసరిగా మనం పోరాటాలు, ఉద్యమాల ద్వారానే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం మీద మెడలు వంచుతామని చెప్పి తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.